అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఈరోజు కూడా కొన్ని కొత్త కలెక్షన్స్ అయితే వచ్చినాయి. ఈ కలెక్షన్స్ అనేది మన ఇంటి వాతావరణాన్ని మార్చడానికి, అంటే పెద్ద పెద్ద హాల్స్లు కానీ, త్రిబుల్ బెడ్రూమ్ కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ, ఈవెన్ సింగిల్ బెడ్రూమ్ కానీ, ఎక్కడైనా సరే వాల్ పోస్టర్స్ బదులు వాల్ హ్యాంగింగ్స్లో లైట్ వెయిట్లో వచ్చినాయి, హెవీ వెయిట్లో వచ్చినాయి. అట్మాస్ఫియర్ అయితే చాలా చాలా అంటే ఇలాంటివి పెడతాం వల్ల అట్మాస్ఫియర్ అనేది చాలా మారుతుంది. అలాగే మెయిన్ ఎవరైనా కొత్త వాళ్ళు, ఎవరైనా చుట్టాలు కానీ స్నేహితులు కానీ ఎవరైనా వచ్చినా కూడా మనం ఇల్లు చూపిస్తాం. అది అందరికీ ఎవరైనా కొత్త ఇంటికి ఎవరైనా వచ్చినా, కొత్తగా ఎవరైనా వచ్చినా, ఇదిగోండి మా ఇల్లు, ఈ బెడ్రూమ్, ఇలాగ కిచెన్ ఇలా చెప్తూ ఉంటాం కదా. సో ఇలా డెకరేషన్ కలెక్షన్లో మీ యొక్క టేస్ట్ అనేది, ఈ యొక్క మీరు ఏదైతే డెకరేట్ చేస్తున్నారో ఆ టేస్ట్ అనేది కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు ఏంటంటే ఇత్తడితో తయారు చేసిన గ్రిల్స్ అవ్వచ్చు, జూలా చైన్స్ అవ్వచ్చు, వాల్ హ్యాంగింగ్స్ అవ్వచ్చు, లేదంటే డోర్ నాకర్స్ అవ్వచ్చు, ప్రతిదీ కూడా ఇప్పుడు ఇత్తడిలో చేస్తున్నారు కాబట్టి డెకరేషన్ అనేది. సో ఇత్తడిలో ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ అనేది నేను చూపిస్తాను. ఇంకా అయితే మనం అయితే ప్రొడక్ట్స్లోకి అయితే వెళ్ళిపోతాం. సో ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి పీకాక్ వాల్ హ్యాంగింగ్ అనమాట. మనం ఇప్పుడు దాకా నెమళ్ళు ఏంటంటే యాక్చువల్గా చిన్న చిన్న సైజులు టేబుల్ టాప్ మీద లేకపోతే షోకేస్లో పెట్టుకోవటం చూసాం కదా. సో ఇప్పుడు ఏంటంటే వాల్ హ్యాంగింగ్స్ లేజర్ అంటే కటింగ్లో వస్తున్నాయి, ఎంబోజ్ అయినట్టు ఉంటుంది, చాలా చాలా అందంగా ఉంటాయి. సో పీకాక్ వాల్ హ్యాంగింగ్ అనమాట. సో మీకు ఇది వెడల్పు వచ్చేటప్పటికి 1.5 ఫీట్ వస్తుంది పీకాక్ వాల్ హ్యాంగింగ్. చాలా చాలా బాగుంటుంది. నెమల పించాల డిజైన్ దగ్గర నుంచి చుట్టూరుతా కూడా మనకి ఎలా ఉంటుందంటే ఇక్కడ ఫ్లవర్స్ డిజైన్ లాగా వచ్చి నెమల పింఛము చాలా చాలా అందంగా ఉంటుంది అనమాట. సో ఇదే బ్యాక్గ్రౌండ్ వాల్ అనుకోండి, అది గ్రీన్ అవ్వచ్చు, లేకపోతే డార్క్ కలర్ ఏదైనా సరే, డార్క్ ఆర్ లైట్. ఇందులో మనకి అడ్వాంటేజ్ ఏంటంటే డార్క్ కలర్ కానీ లైట్ కలర్ కానీ దేనికైనా సరే బ్యాక్గ్రౌండ్ ఉంటే చాలా చాలా బాగుంటుంది. సో మీరు సోఫా సిట్టింగ్ ఉంది, సోఫా సిట్టింగ్ వెనకాల వాల్ ప్లేస్ ఉంది, ఆ వాల్ ప్లేస్లో ఇది పెడితే చాలా చాలా బాగుంటుంది. అలాగే మనం మెయిన్ ఎంట్రన్స్లో కూడా, అంటే మెయిన్ ఎంట్రన్స్లో వస్తున్న టీవీ క్యాబినెట్ ఉంటుంది. టీవీ క్యాబినెట్ దగ్గర మనకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కూడా ఇది యూజ్ చేయొచ్చు. అలాగే మనకి పెద్ద డోర్లు ఉంటాయి. అంటే డోర్లు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క డోర్ వచ్చేటప్పుడు 3 ఫీట్ 3 ఫీట్ డోర్లు ఉంటాయి, సింగిల్ డోర్స్ అనమాట. అలా మెయిన్ ఎంట్రన్స్ డోర్ కూడా ఇవి ఫిట్ చేయొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేటప్పటికి ప్రతిదీ కూడా మీకు ఎల్లో యాంటిక్ విత్ లాకర్ ఫినిషింగ్తో వస్తుందన్నమాట. వెరీ సిగ్నేచర్ కలెక్షన్, చాలా చాలా సిగ్నేచర్ కలెక్షన్ ఇవి. ఇవేంటంటే మీరు ఇప్పుడు దాకా ఆన్లైన్లో కానీ ఎక్కడైనా సరే మెటల్లో చూసుంటారు, కానీ ప్యూర్ బ్రాస్లో తయారు చేయబడిన నెమలి ఈ పీకాక్ వాల్ హ్యాంగింగ్ అనమాట. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి ఇంతకుముందు మీకు పీకాక్ కలెక్షన్ చూపించాను కదా లైట్ వెయిట్లో. సో ఇది చాలా చాలా హెవీ వెయిట్తో వస్తున్న పీకాక్ కలెక్షన్ అనమాట. సో ఇది వచ్చేటప్పటికి ఫుల్గా మీకు విత్ లాకర్డ్ కోటింగ్తో, తర్వాత మీకు ఫుల్ మల్టీ కలర్ స్టోన్ వర్క్తో వస్తుంది. చాలా చాలా బాగుంటుంది, హెవీగా ఉంటుంది, వర్క్ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఇంకోటి ఇది నాకు తెలిసి ఒక 16 to 17 kgs ఉంటుంది అనమాట, అంత హెవీగా వస్తుంది. వాల్ హ్యాంగింగ్ అయితే చాలా చాలా స్పెషల్ కలెక్షన్. ఎందుకంటే ఇక్కడ పీకాక్కి మేము ఇచ్చిన డిజైనింగ్ కానీ ప్రతిదీ కానీ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ మీరు ప్రతిదీ కూడా గమనించవచ్చు. సో అలాగే ఇక్కడ చూడండి, అసలు ఇంకా మెయింటెనెన్సే ఉండదు, ఎందుకంటే ఇదంతా లేకడ్ అనేది రావటం వల్ల మెయింటెనెన్స్ ఉండదు. కళ్ళు దగ్గర కానీ, అలాగే పింఛం దగ్గర కానీ, అలాగే మీకు ఇక్కడ పువ్వుల దగ్గర కానీ ప్రతి చోట కూడా స్పెషల్గా అంటే స్పెషల్గా డిజైన్ చేసి ఫస్ట్ మేము 3Dలో చేసిన తర్వాత దీనికి ఏ స్టోన్ వర్క్ అనేది ఎక్కడ కలర్ అనేది నప్పుద్దో చూసి దాని ప్రకారం చేసిందనమాట. సో చాలా చాలా స్పెషల్ మోడల్ ఇది. సో హెవీ వెయిట్తో వస్తుంది. సో చక్కగా మన ఇంట్లో హెవీ వెయిట్లో పీకాక్ హోమ్ డెకరేషన్ అనేది పెట్టుకోవడానికి చాలా చాలా అనువైన మోడల్ అనమాట. సో ఇది ప్రీమియం క్వాలిటీలో వస్తుంది, చాలా చాలా రేర్ కలెక్షన్స్. సో కొత్త అది మనం బాల్కనీ, అది లాబీ అవ్వచ్చు, లేదంటే హోటల్స్ అవ్వచ్చు, షోరూమ్ క్యాష్ కౌంటర్ వెనకాల అవ్వచ్చు, లేదా లివింగ్ రూమ్ అవ్వచ్చు, ఎక్కడైనా సరే పబ్లిక్ ప్లేస్లో, అంటే పబ్లిక్ ప్లేస్ అంటే లైక్ మీటింగ్ రూమ్ కానీ ఎక్కడైనా సరే పెడితే చాలా చాలా బాగుంటుంది. పీకాక్ అనేది ఏంటంటే అట్మాస్ఫియర్ అనేది కూడా మనకి కలర్స్ కలర్స్గా కనబడి చాలా చాలా అట్రాక్షన్గా ఉంటుంది అనమాట. చూపు అయితే అందరి దృష్టి దీని మీదకి వెళ్తుంది. సో ఇవన్నీ కూడా చాలా చాలా సిగ్నేచర్ కలెక్షన్స్. ప్రత్యేకంగా మా kumbakonamలో స్టోర్ మాత్రమే ఇవి అవైలబుల్ ఉంటాయని గొప్పగా అంటే గర్వంగా చెప్పుకోవడం కాదు, యాక్చువల్గా ఇలాంటివి కొత్త కొత్తవి చేయాలని చెప్పి మాకు ఇంటెన్షను. సో ఇది చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అనమాట. సో ఇది ఒక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న వాల్ హ్యాంగింగ్ కలెక్షన్ వచ్చేటప్పటికి మనకి నటరాజ స్వామి వాల్ హ్యాంగింగ్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇదే వాల్, ఇదే మీ ఇంట్లో వాల్ అనుకోండి. సో వాల్కి ఇలా పెడితే చాలా చాలా బాగుంటుంది. అయితే స్వామివారు కాబట్టి ఇది హోమ్ డెకరేషన్ ఐటమ్ కాబట్టి ఎక్కడైనా మన సెంటర్లో పెడితేనే బాగుంటుంది. నటరాజ స్వామి అనేది యాక్చువల్గా ఆయన భంగిమ ఏదైతే ఆయన పొజిషన్లో ఉన్నారో ఆ పొజిషనే చాలా అట్రాక్షన్. సో చక్కగా ఆనంద తాండవంలో ఉంటారు నటరాజ స్వామి. ఇటు చుట్టూ చూస్తే కూడా మీకు అంటే ఒక జ్వాల ఆకారంలో జ్వాలా తోరణం అనమాట, అంటే అగ్ని తోరణం లాగా ఉంటుంది మీకు. స్వామివారు చక్కగా ఆనందంతో తాండవం వేస్తూ ఉంటారు. ఆయన కురులు ఫుల్గా ఎక్కడ వాలటం అనేది లేదు. కురులు చూడండి ఎలా నిలబడి ఉన్నాయో. అలాగే ఆయన వస్త్రాలంకరణ చాలా చాలా బాగుంటుంది అనమాట. సో మనం చక్కగా హాల్లో పెట్టినా బాగుంటుంది, పూజా రూమ్లో పెట్టినా బాగుంటుంది. మనకి నటరాజ స్వామి ఎక్కడైనా పెట్టచ్చు. నటరాజ స్వామికి కూడా బాబాయ్ పెట్టాలా వద్దా అంటే దానికి నేను సమాధానం చెప్పలేను. పెట్టుకోవచ్చు, చక్కగా హోమ్ డెకరేషన్గా పెట్టుకోవచ్చు నటరాజ స్వామిని. యాక్చువల్గా చిదంబరేశ్వర స్వామిని ప్రతి ఇంట్లో ఉంటాయి మీరు తమిళనాడు వెళ్తే. కాకపోతే ఏంటంటే మనకి ఇక్కడ కొంచెం భయం ఎక్కువ, ప్రతి దానికి కూడా బాబాయ్ పెడితే ఏమవుతుంది అంటారు కాబట్టి. సో నేను చెప్పేది ఏంటంటే చక్కగా ఆయన్ని పెట్టుకోవచ్చు. మనకి నటరాజ స్వామి అనేది డెకరేషన్ పీస్గా ఉంటుంది. సో ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ మ్యాటీ ఫినిషింగ్తో వస్తుంది అనమాట. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి అయ్యప్ప స్వామి వాల్ హ్యాంగింగ్ అనమాట. యాక్చువల్గా ఇది చాలా రేర్ కలెక్షన్. అయ్యప్ప స్వామి వాల్ హ్యాంగింగ్స్ అనేది కూడా చాలా రేర్ కలెక్షన్. మనం ఫోటోలు ఎలా పెట్టుకుంటున్నామో చక్కగా ఫోటో బదులు మనం ఆయన వాల్ ఫ్రేమ్ పెట్టుకుంటున్నాము. చక్కగా మనం ఇలా వాల్కి తగిలించుకుని అటు ఇటు రెండు మేకులు వేసి రోజు ఇలా పూలమాల వేసుకోవచ్చు చక్కగా. అది పూజా రూమ్లో అవ్వచ్చు, లేదంటే మనం పూజా రూమ్లోని, లేదంటే హోమ్ డెకరేషన్ గురించి చేస్తారంటే హాల్లో కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే స్వామివారిని ఏంటంటే మనం ఎక్కువ హాల్లో కన్నా ఎక్కువ పూజా రూమ్లోనే పెడతాం కాబట్టి ఫోటోకు బదులు ఇలా అయ్యప్ప స్వామి విగ్రహంగా ఉన్న ఫ్రేమ్ కాబట్టి చక్కగా ఈ ఫ్రేమ్ని తీసుకెళ్ళి మన పూజా రూమ్లో మేక్ కొట్టి ఆ మేకుకు పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే మళ్ళీ చెప్తున్నాను, అటు ఇటు మేకులు పెట్టి చక్కగా కొట్టి ఇలా పూలు కూడా వేసుకోవచ్చు డైలీ కూడా. సో ఇది చాలా లైట్ వెయిట్లో వస్తుంది, హెవీ వెయిట్లో కూడా కాదు. ఎందుకంటే చిన్న మేక మీదైనా ఆగుతుంది అనమాట. ఇది పూర్తిగా ఎల్లో ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది మీకు. సో చాలా చాలా బాగుంటుంది అయ్యప్ప స్వామిది. సో ఇదొక కలెక్షన్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న రీస్టాక్ కలెక్షన్ వచ్చేటప్పటికి లక్ష్మీ గణపతి కలశం అనమాట. సో అంటే ఇద్దరు కలిపిన కలశం అనేది యాక్చువల్గా మధ్యలో చాలా వరకు స్టాక్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ అయింది. ఎందుకంటే లక్ష్మీ గణపతులు ఒకే కలశంలో రావటం అనేది చాలా రేరు. చూడండి పైన చక్కగా కొబ్బరికాయ, అలాగే కింద కమలం, ఆ కమల పీఠంలో చక్కగా లక్ష్మీ గణపతులు ఇద్దరు కూర్చుని ఉన్నారు. సో కరెక్ట్గా మన గుమ్మానికి ఎదురుగుండా పెట్టుకుంటే చాలా శుభము. లక్ష్మీ గణపతి ఇద్దరు శుభకారకులు, ఇద్దరు మనకి శుభం అనమాట. సో అది పూజా గది పైన పెట్టుకోవచ్చు, లేదంటే మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, మెయిన్ ఎంట్రన్స్ పైన పెట్టుకోవచ్చు. సో చాలా చాలా బాగుంటుంది. మెయిన్ మనం ఫస్ట్ కొత్తగా ఇంట్లోకి వెళ్తున్నప్పుడు ఏదైనా ఒక ఫోటో కానీ ఒక విగ్రహం కానీ పెట్టుకోవాలనుకుంటే మాత్రం ముందు పెట్టాల్సింది గణపతి లక్ష్మితో పాటు కలశం ఉన్నది. సో ఇది ముందు ప్రప్రదంగా మనకి ముందు శుభకారకులు లక్ష్మీ గణపతుల్ని ముందుగా పెట్టుకుంటే చాలా మంచిది. సో తర్వాత ఈశాన్య మూలన శివపరివారం. సో వీళ్ళంత శివపరివారం ఈశాన్య మూలన ఎంత ముఖ్యమో లక్ష్మీ గణపతులు అనేది ముందు ఏ పని మొదలు పెట్టినా ముందు వీళ్ళని పెట్టుకోవడం చాలా మంచిదన్నమాట. సో అది గృహప్రవేశం అవ్వచ్చు, లేదంటే స్టార్టింగ్ గృహప్రవేశం కాకుండా మామూలుగా ఏదైనా శంకుస్థాపన రోజు, సో ఆ రోజు పూజకైనా మీరు తీసుకెళ్ళి పెట్టుకొని తర్వాత తీసేసి గృహప్రవేశం రోజు మీరు మళ్ళీ పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. చక్కగా మీకు ఇక్కడ మామిడాకులు ఇవన్నీ కూడా క్లియర్ కనిపిస్తాయి. చూడటానికి కలసాకారం చాలా చాలా బాగుంటుంది. ఫుల్ హ్యాండ్ వర్క్ అనేది అయితే ఇవ్వటం జరిగింది. సో లక్ష్మీ గణపతి కలసం అనమాట. సో ఇది రీస్టాక్ కలెక్షన్.
సో ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి చాలా మంది మధ్యలో తిరునామాలు కానీ, అష్టలక్ష్ములు కానీ, శంకు చక్రాలు కానీ పెట్టినప్పుడు అటు ఇటు ఇంకా కొత్త మోడల్స్ అడుగుతున్నారు. అంటే అటు ఇటు అరటి చెట్లు, అటు ఇటు కమలాలు, అటు ఇటు ఆవు దూడ ఇలా పెడుతున్నారు కదా. అలా కాకుండా ఇంకా ఏమైనా వెరైటీ మోడల్స్ అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా చూపిస్తుంది ద్వారపాలకులు అనమాట. చక్కగా ఇక్కడ చూడండి, అటు ఇటు ద్వారపాలకులు. సో నమస్కార భంగిమలో ఉన్నారు. ఇది గుమ్మానికి పైన పెడతారు, పూజా రూమ్ కి పైన. చాలా చాలా బాగుంటుంది. అలాగే మీకు ఫిట్టింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. పెద్ద పెద్ద హోల్స్ వస్తాయి. సో మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో మధ్యలో చక్కగా తిరునామాలు పెడితే చాలా బాగుంటుంది. అలాగే శంకు చక్రాలు, శంకు చక్ర నామం పెట్టినా బాగుంటుంది విడివిడిగా. అలాగే దశావతారాలు ఆర్చ్ పెట్టి వీళ్ళిద్దరిని అటు ఇటు పెట్టినా కూడా బాగుంటుంది అనమాట. ఇది ప్రత్యేకంగా పైన పూజ రూమ్ పైన పెట్టేది. అలాగే ఏదైనా మనకి సింహద్వారం ఉంటే సింహద్వారం పైన కూడా పెట్టచ్చు అనమాట. సో ఇది మొత్తం మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇది ఒక కలెక్షన్.
ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే డిస్ప్లే అయ్యే వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయి కదండి, వాటికి పంపించండి. వాటి ఒక పూర్తి డీటెయిల్స్ అనేది వాట్సాప్ ద్వారా అందిస్తాను. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.